హలో ఫ్రెండ్స్, పండగ వచ్చిందంటే చాలు స్వీట్ అనేది కంపల్సరీ. మేమైతే సేమియాలు చేద్దామని ఈద్ సందర్భంగా మేమైతే మార్కెట్కి పోయి సేమియాలు అయితే తీసుకొచ్చినాం. అన్ని తెచ్చిన తర్వాత ఎయిర్ ఫ్రైయర్లోనైతే ఫ్రై చేస్తున్నాం. ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే ఫ్రూట్స్ సలాడ్ ఏదో చేద్దామని అంటే ఫ్రూట్స్ కూడా కట్ చేస్తున్నాం. దాని తర్వాత మటన్ లెగ్ అయితే పెద్దది అయితే తీసుకొచ్చినాం. బిర్యానీ కోసం అయితే మీడియం పీస్లు అయితే చేస్తున్నారు. ఇటువైపు అయితే సేమియాలు అయితే చేస్తున్నాం, పాలు పోసేసినాం. దాని తర్వాత మా కొలీగ్స్ అయితే కట్ చేస్తారు బిర్యానీ పీసెస్ కోసం.
ఫ్రెండ్స్, మేమైతే వంటలకైతే పోదామని తయారైనాము. ఇక మొన్న మొత్తం అయితే అన్ని ప్రిపేర్ అయితే చేసుకున్నాము. మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు అందరూ. ఇది చూడండి, రెండు దుప్పట్లు, బ్యాగు, వాటర్, మన మటన్ బిర్యానీ, దాని తర్వాత మటన్ మలకు, అన్ని రకరకాల వంటలు చేసినాం.
మటన్ మక్కర్.
మటన్ మక్కర్.
అక్కడ ఆడ మళ్ళీ.
ఇంకా మెన్యూ ఈయన చెప్తాడు.
మటన్. మటన్ మక్కర్, mutton biryani, then ఏది?
mutton haleem. మటన్ హలీం.
మటన్ హలీం చెప్పిన.
Yeah, already. Okay, then?
అంతే ఇంకా కథ.
ఇగో అటు మేకప్ వేసుకొని వాడు చూడాలి.
మేకప్ రాజా.
ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదయ్యా.
అందరూ చెప్తా.
మా వాడైతే ఇక్కడ లేని క్రీములు పూసి తెల్లగా అయితే అయిండు. అయిన తర్వాత ఏంటంటే మేమైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ కాదు, అక్కడ కాదు, దగ్గర దగ్గర ఖతర్కి 60 కిలోమీటర్ల దూరంలో అల్కోర్ అనే ప్లేస్కి మేమైతే బయలుదేరుతున్నాం. దాని సామాన్లు అయితే తీసుకుపోతున్నాం పార్టీ కోసం. చూడండి, ప్రతి ఒక్కటి వాటర్ బాటిల్ నుంచి పడితే ప్రతిదీ కూడా మేము తీసుకొని ఇక్కడ నుంచే పోయినాం. ఇక్కడ చూడండి, మస్తు అంటే మస్తు ఉంది. పార్కింగ్లో అయితే మేము బండ్లు అయితే పార్క్ చేసిన తర్వాత ఇదే అల్కోర్ బీచ్ అన్నట్టు. దీని తర్వాత ఏంటంటే ఇక్కడ ఒకటి గార్డెన్ అయితే ఉంది. మేమైతే ఇక్కడ భోజనం లంచ్ అయితే వేయాలని మేము ఇక్కడ ఆగిన ఉంటే లంచ్ అయితే వేద్దామని ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు లెక్క వేసిర్రు. పైన తాటి మట్టలు లెక్క అవి ఏమున్నాయి చూడు, అట్లాంటివి వేసిర్రు. మంచి అట్మాస్ఫియర్ అవుతుంది. వెదర్ అయితే చాలా హాట్గా ఉంది బయట, కానీ దీని కిందనైతే చాలా చల్లగా ఉంది. మేమైతే వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకొచ్చినాం. ఇక్కడ ఉన్న గుడిసెలను అయితే సేద తీరుతున్నాం. సేద తీరంగానే మా వాళ్ళని ఆకలి అవుతుందని చెప్పంగానే మేమైతే మటన్ మలక్ అనేది చేసినాం. మటన్ మలక్ అయితే ఇప్పేసి అందరు ప్లేట్లలో వేసుకున్న తర్వాత దీనికి కాంబినేషన్గా రోటీస్ అయితే తీసుకున్నాం. రోటీస్ మటన్ మలక్ అయితే ఇరగ తీసేసింది, అమేజింగ్ అనిపించింది. ఇంత తిన్న తర్వాత చాయ్ అయితే బాగుంటుందని
ఇక్కడ టీ స్టాల్ అయితే ఉంది మన దగ్గర. టీ స్టాల్ అయితే టీ స్టాల్లో చాయ్ అయితే తీసుకున్నాం. చాయ్ తాగుతున్నాం. ఎంత తాగనోడు సులేమాన్ తాగుతున్నాడు వీడు.
సులేమాన్ తాగుతున్నాడు.
ఈ సులేమాన్ అయితే సులేమాన్ తాగుతుండు జింజర్ విత్. Thanks అన్న, షుక్రాన్. అస్సలాము అలైకుం, ఈద్ ముబారక్.